నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రధానంగా తెలంగాణలో ఇవాళ పార్లమెంట్ ఎన్నికల వేడి కొనసాగుతోంది. ఇప్పటికే పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి తెలంగాణ వేవ్ లో భాగంగా ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల ఎజెండాని ఇవాళ రిజర్వేషన్ అంశం తెర మీద తీసుకొచ్చి ఫిక్స్ చేశాడు. మరొక అంశం, తెలంగాణకు బీజేపీ ఏమి ఇవ్వలేదు, గాడిది గుడ్డి ఇచ్చిందంటూ కూడా ప్రధానంగా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో బీజేపీ వర్సెస్ Congress గానే ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి అనేది ఇప్పటికే అనేక విశ్లేషణలు, అంచనాలు చూస్తున్నాం. ఇట్లాంటి సందర్భంగా తెలంగాణలో పార్లమెంట్ గ్రౌండ్ ఏ విధంగా ఉండబోతుంది, ఏ రాజకీయ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, మెజారిటీ సీట్లు అన్ని ప్రధాన పార్టీలు కూడా ఇవాళ డబుల్ డిజిట్స్ 12 స్థానాలు, 14 స్థానాల లక్ష్యంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో కొట్లాడుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు జాతీయ ఎజెండాలో భాగంగా KCR ఓవైపు ఎన్డీఏకి, మరోవైపు ఇండియా కూటమికి కూడా దూరంగా ఒంటరి పోరు చేస్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు దేశంలో ఓవైపు మోడీ హవానే, జై శ్రీరామ్ నిదానాన్నే బీజేపీ కూడా నమ్ముకున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి నేపథ్యంలో అనేక పార్లమెంట్ సెగ్మెంట్ల పైన కూడా ప్రధానంగా ఇవాళ తెలంగాణలో కొంత ఆసక్తి, చర్చ రాజకీయంగా కొంత వైవిధ్యంగా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు ఏ విధంగా ఉండబోతున్నాయి మాట్లాడదాం. మనతో పాటు Chanakya Strategies అధినేతగా ఉన్నటువంటి ముఖేష్ గారు ఉన్నారు. వాళ్ళు ఆ సంస్థ తరఫున ఇటీవలే పెద్ద ఎత్తున గ్రౌండ్ వర్క్ చేసి గత 1 మంత్ బిఫోర్ మనం ఒక రిపోర్ట్ ఇచ్చాం. ఇప్పుడు మరొక కొత్త రిపోర్ట్, అంటే ఈ 1 మంత్ కాలంలో ప్రజల మూడ్ ఎట్లా మారింది, ప్రజలు ఏమనుకుంటున్నారో, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి, అంటే అప్పట్లో చేసినప్పుడు కేవలం పార్టీ గ్రాఫ్ మీదే మనం సర్వే వీడియో రిలీజ్ చేయడం, ఇప్పుడు క్యాండిడేట్స్ డిక్లేర్ అయిపోయారు, ఇక కేవలం 10 రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో ప్రధానంగా ప్రజలందరూ ఏమనుకుంటున్నారు, ఏ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు, ఇట్లా పెద్ద ఎత్తున ఆసక్తి నెలకొంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా కూడా ఈ వీడియో లైక్ చేయండి, మీరందరూ కూడా మీ మిత్రులకి, కుటుంబ సభ్యులందరూ కూడా షేర్ చేయండి. మరొక విషయం, ఈ 17 పార్లమెంట్లతో పాటుగా జాతీయ స్థాయిలో కానీ లేదంటే కనుక ఎట్లా ఉండే అవకాశం ఉంది, పార్లమెంట్ ఎన్నికలు ఇండియా కూటమికి అనుకూలంగా ఉంటాయా లేదంటే కనుక ఎన్డీఏకి అనుకూలంగా ఉంటుందా, తెలంగాణలో ఏ పార్టీ ఎన్ని గెలవబోతా ఉంది, మీ అంచనాల్ని నియోజకవర్గాల వారీగా మీ యొక్క అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం Chanakya Strategies అధినేతగా ఉన్నటువంటి ముఖేష్ గారితో మాట్లాడదాం. నమస్తే ముఖేష్ గారు.
హలో అండి.
హలో. ఏంటి సార్, ప్రధానంగా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల మీద అందరి దృష్టి ఉంది, పెద్ద ఎత్తున చర్చ జరుగుతా ఉంది, అందరూ డబుల్ డిజిట్ ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు. ఎట్లా ఉంది గ్రౌండ్?
ఓకే రాజేష్ గారు, మనం ఒక నెల కింద సరిగ్గా ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా తెలంగాణలో ఉన్న 17 పార్లమెంట్లు అయితే రోజు రోజుకైతే గ్రాఫులు మారుతూనే ఉన్నాయి. కొన్ని నియోజకవర్గాల్లో ఈక్వేషన్స్ తారుమారైనాయి. ఎందుకంటే అభ్యర్థులు డిక్లరేషన్ తర్వాత, అభ్యర్థుల్ని ప్రకటించిన తర్వాత ఏంటంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ఈక్వేషన్స్ వచ్చేసినాయి. ఈ తెలంగాణలో ఉన్న 17 పార్లమెంట్లో పెద్దపల్లి, నాగర్ కర్నూలు, వరంగల్ 3 ఎస్సీ రిజర్వ్డ్ పార్లమెంట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఆదిలాబాదు, మహబూబాబాద్ 2 వచ్చేసి ఎస్టీ రిజర్వ్డ్ పార్లమెంట్లు ఉన్నాయి. హైదరాబాద్ మనకు తెలిసిందే ఎంఐఎం రిజర్వ్డ్ పార్లమెంట్ ఉంది. ఈ 6 తీసేసిన తర్వాత అంటే చేసినామంటే అక్కడ మైనార్టీస్ ఎక్కువ ఉంటారు కాబట్టి మనం అట్లా చెప్పుకోవడం జరుగుతుంది.
అంటే ఎంఐఎం రిజర్వ్ చేసేస్తారు దాన్ని హైదరాబాద్.
కాబట్టి హైదరాబాద్ ఒక ఈ 6 తీసేసిన తర్వాత మిగిలిన
11లో పోరు.
11లో పోరు ఎలా ఉంటుంది అంటే మిగిలిన వాటిలో కూడా పోరు ఎలా ఉంటుందో మనం ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాము.
అంటే మనం పార్లమెంట్ లో వైజ్ గా వెళ్దాం. ఈ సందర్భంలో ఓవరాల్ గా చూసుకుంటే మూడు ఎట్లా ఉంది ప్రజలది?
అంటే ఓవరాల్గా చూస్తే 3 కాంగ్రెస్కి అయితే కొంచెం అనుకూల వాతావరణాలే కనబడుతున్నాయి. బట్ బీజేపీ అనేది తెలంగాణలో కొంచెం ప్రత్యర్థి పాత్ర పోషించే అవకాశాలు అయితే క్లియర్గా కనబడుతూ ఉన్నాయి పార్లమెంట్ స్థానంలో. ఇక ఓట్ బ్యాంక్ పరంగా చూస్తే ఏంటంటే బీఆర్ఎస్కి మొన్నొచ్చిన ఓట్ బ్యాంక్లో కొంత తగ్గే అవకాశం అయితే క్లియర్గా తగ్గుతూ ఉంది.
తగ్గుతుందా?
బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ తగ్గుతుంది, at the same time BJP vote bank పెరుగుతుంది. అండ్ కాంగ్రెస్కి వచ్చేసరికి మొన్న వచ్చిన ఓట్ బ్యాంక్తో కంపేర్ చేస్తే ఒక 2 to 3% పెరిగే అవకాశాలు అయితే క్లియర్గా ఓట్ బ్యాంక్ గ్రౌండ్లో కనిపిస్తూ ఉంది.
గ్రౌండ్ లో కనిపిస్తుంది. కానీ ఇక్కడ సందేహం ఏంటంటే KCR ప్రధానంగా బీజేపీ పార్టీ మీద 1 or 0 అంటున్నారు. బీజేపీ కూడా బీఆర్ఎస్ 1 or 0 అంటుంది. 1 or 0 ఎవరికి సాధ్యం అసలు?
అంటే ఇక్కడ ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం చెప్పుకోవాలంటే బీఆర్ఎస్కి ఓట్ బ్యాంక్ అనేది తగ్గుతూ ఉంది. Plus at the same time BRS సీట్లు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. తెలంగాణలో 17 పార్లమెంట్లో బీఆర్ఎస్కి ఒక మెదక్ నియోజకవర్గంలో, మెదక్ పార్లమెంట్లో మాత్రమే కొంచెం అనుకూల వాతావరణాలు ఉన్నాయి. ఇంకొక సైడ్ చూస్తే ఏంటంటే కరీంనగర్ పార్లమెంట్కి వచ్చేసరికి కొంచెం అవకాశాలు ఉన్నప్పటికీ అవి చేజారే ప్రమాదం కూడా ఎక్కువగానే ఉంది. అంటే ఓవరాల్గా చూస్తే ఏంటంటే ఈ రెండు పార్లమెంట్లలో కొంచెం బీఆర్ఎస్కి అనుకూల వాతావరణాలే ఉన్నాయి. బట్ కరీంనగర్ మాత్రం బీజేపీ తన ఖాతాలో వేసుకునే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి. ఒకసారి మనం పార్లమెంట్ వైజ్
సో ఒకసారి ఇండివిజువల్ గా వెళ్దాం పార్లమెంట్ వైజ్ గా. మొదటిగా మనం ఆదిలాబాద్ పార్లమెంట్ గురించి మాట్లాడుకుంటే ఎట్లా?
అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోవాలంటే ఆదిలాబాద్ గతంలో బీజేపీ పార్లమెంట్, బీజేపీ గెలిచిన స్థానం అది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే సేమ్ ఈసారి ఎన్నికల్లో కూడా బీజేపీకి అనుకూల వాతావరణంలో కనపడుతూ ఉన్నాయి. బట్ బీజేపీకి కాంగ్రెస్కి కొంచెం గట్టి ఫైట్ అయినప్పటికీ స్వల్ప తేడాతో అయితే బీజేపీ గెలిచే అవకాశం అయితే క్లియర్గా ఉంది ఇక్కడ.
సో ఆదిలాబాద్ బీజేపీకి ఖాతాలో పడుతుందా?
అండ్ పెద్దపల్లి వచ్చేసి ప్రస్తుతం అయితే కాంగ్రెస్ విజయం సాధించే అవకాశాలు, డైరెక్ట్ కాంగ్రెస్ ఇక్కడ విజయం సాధించబోతుంది క్లియర్గా ఉంది. కాంగ్రెస్కి బీజేపీకి ట్రయాంగిల్ వార్ అయినప్పటికీ బట్ కాంగ్రెస్ అయితే క్లియర్గా విజయం కరీంనగర్ వచ్చేసి టైట్ ఫైట్లో బీజేపీ వర్సెస్ నడుస్తున్నప్పటికీ బీజేపీ స్వల్ప తేడాతోటి, అంటే బండి సంజయ్కి ఈసారి కొంచెం ప్రమాద ఛాయలు అయితే ఉన్నప్పటికీ 100% ఏంటంటే కొంచెం విజయం సాధించే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి. అండ్ నిజామాబాద్ వచ్చేసి నిజామాబాద్ కూడా బీజేపీ తన ఖాతాలో వేసుకునే అవకాశాలు అయితే క్లియర్గా ఉన్నాయి.
ధర్మపురి అరవింద్.
ధర్మపురి అరవింద్. జహీరాబాద్ కాంగ్రెస్ గెలవబోతుంది ఈసారి. అంటే ప్రస్తుతానికైతే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ బాగుంది.
అంటే బీఆర్ఎస్ ఎంపీ అక్కడ బీబీ పాటిల్ బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు.
ప్లస్ పోటీ చేసినప్పటికీ అక్కడ సురేష్ షెట్కర్ మీద కాంగ్రెస్ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పూర్తి స్థాయిలో ప్రజలకు మంచి సానుభూతి ఉంది. At the same time Congress vote bank కూడా సాలిడ్గా ఉంది. అండ్ ఓట్ బ్యాంక్ బేస్ చేసుకుంటే జహీరాబాద్ కాంగ్రెస్ స్థానం ఇక్కడ మనం చూసినట్లయితే
సో ఇప్పుడు ఈ 5 పార్లమెంట్ లో 3 బీజేపీ, 2 కాంగ్రెస్ గా కనిపిస్తుంది.
ఈ ఐదిట్లో మూడైతే అట్లా ఉన్నాయి. ఒకసారి మనం నెక్స్ట్ మిగిలిన పార్లమెంట్ చూసే అవకాశం చూద్దాం. ఇక మెదక్ పార్లమెంట్కి వచ్చేసరికి ఏంటంటే మెదక్ అనేది, మెదక్లో మనకు బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ బీజేపీ మధ్య పోటీ గట్టిగా జరుగుతుంది. ఇక్కడ కాంగ్రెస్కి వచ్చేసరికి కాంగ్రెస్ అభ్యర్థి ఓన్లీ కమ్యూనిటీ బేస్గా వెళ్ళడం అనేది కొంచెం మిగిలిన వాళ్ళని కొంచెం కనెక్ట్ చేసుకునే విధానంలో కాంగ్రెస్ అభ్యర్థి కొంచెం పూర్తి స్థాయిలో విఫలమయ్యాడు. బట్ బీఆర్ఎస్ అభ్యర్థికి బీజేపీ అభ్యర్థికి గట్టి పోటీ అయితే ఇక్కడ క్లియర్గా ఉంటుంది. బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్య పోటీ, బీజేపీ అనేది మూడో స్థానంలో ఉంది ఇక్కడ. అయినప్పటికీ ఇక్కడ బీఆర్ఎస్కి అనుకూల వాతావరణాలు అయితే మెదక్ అనేది ఉంది. ప్రస్తుతానికైతే ఇది టైట్ ఫైట్ అని మనం క్లియర్గా చేసుకోవచ్చు. అండ్ మల్కాజిగిరికి వచ్చేసరికి ఈటల రాజేందర్ బీజేపీ పార్టీ నుంచి విజయం సాధించే అవకాశాలు 100%. ఓట్ షేరింగ్ అంటే సిట్టింగ్ సీట్ అయినప్పటికీ ఏంటంటే ఇక్కడ వ్యక్తిగతంగా ఈటల రాజేందర్కి కొంచెం సానుభూతి, అంటే అక్కడ హుజురాబాద్లో ఓడిపోయిన తర్వాత కానీ బీసీ కమ్యూనిటీ ఓట్ బ్యాంక్ పోలరైజేషన్లో కానీ కొంచెం మల్కాజ్గిరి నుంచి ఈటల రాజేందర్కు అనుకూల వాతావరణంలో, బట్ మెజారిటీ అనేది చాలా తక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
సో అది Revanth Reddy sitting seat.
సెకండ్ స్థానంలో కాంగ్రెస్ అనేది కొనసాగుతూ ఉంది ప్రస్తుతానికి. రేపు పొద్దున ఇంకా 5-6 రోజులు ఉంది కాబట్టి ఏదైనా జరిగే ప్రమాదం కూడా ఉంది ఇక్కడ. అండ్ సికింద్రాబాద్కి వచ్చేసరికి సికింద్రాబాద్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి అయితే టైట్ సిచ్యువేషన్ ఉంది.
Secunderabad
ఎందుకంటే ప్రస్తుత ఎంపీ, సిట్టింగ్ ఎంపీకి కొంచెం వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి అక్కడ కిషన్ రెడ్డికి.
ఇది కిషన్ రెడ్డి.
అంటే ఇక్కడ కొంచెం ఇది టైట్ ఫైట్ అని ప్రస్తుతానికైతే ఇది ఎటు తేల్చని విధంగా అంటే ట్రయాంగిల్ వారైతే నడుస్తుంది ఇక్కడ.
ట్రయాంగిల్ వార్ నడుస్తుందా?
అండ్ హైదరాబాద్కి వచ్చేసరికి ఇక్కడ ఓవైసీ విజయం సాధించే అవకాశాలు ఎంఐఎం వాళ్ళ స్థానాన్ని,
కానీ ఆ హైదరాబాద్ లో అమిత్ షా వస్తున్నాడు, పెద్ద ఎత్తున మాధవీలత వెళ్తుంది.
అంటే ఓట్ ట్రాన్స్ఫర్ అనేది పూర్తి స్థాయిలో జరగట్లేదు. అంటే వాళ్ళందరూ ప్రచారం చేస్తున్నప్పటికీ ఓట్ ట్రాన్స్ఫర్ అనేది కావాలి కదా. ఓట్ ట్రాన్స్ఫర్ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం అయితే ఉంది. బట్ ప్రస్తుతానికైతే ఎంఐఎం ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉండడం వల్ల ఎంఐఎం గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు క్లియర్గా స్పష్టంగా. ఇక చేవెళ్ళకు వచ్చేసరికి ఏమవుతుందంటే చేవెళ్ళలో BJP versus Konda Vishweshwar Reddy versus Congress.
నెక్స్ట్ చేవెళ్ళ
అంటే ఇక్కడ మాట్లాడుకోవాలంటే ఇక్కడ రెండు పార్టీలు వచ్చేసి రెడ్డి కమ్యూనిటీకి ఈక్వేషన్ ఇవ్వడం జరిగింది. అండ్ బీఆర్ఎస్ టెక్నికల్గా ఏం చేసిందంటే బీసీ క్యాండిడేట్ కాసాని జ్ఞానేశ్వర్కి అక్కడ టికెట్ ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఇక్కడ బీసీ అంటే కాసాని జ్ఞానేశ్వర్ ఎవరైతే బీఆర్ఎస్ అభ్యర్థి 2 లక్షల కన్నా ఎబో ఓట్ బ్యాంక్ చీల్చినట్లయితే 100% ఇక్కడ రంజిత్ రెడ్డి గెలిచే అవకాశాలు క్లియర్గా స్పష్టంగా కనబడుతున్నాయి. అట్ the same time ఒకవేళ బీఆర్ఎస్కి ఓట్ బ్యాంక్ లక్షలపై ఆగిపోయింది అనుకోండి, కొండా విశ్వేశ్వరరెడ్డికి కూడా అనుకూల వాతావరణం అయితే క్లియర్గా కనబడుతూ ఉన్నాయి. అంటే ఇక్కడ మనం మాట్లాడుకోవాలంటే ప్రస్తుతం ఓట్ బ్యాంక్ పరంగా చెప్పాలంటే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ బలంగా ఉంది, కాంగ్రెస్ గెలిచే అవకాశాలు క్లియర్గా కనబడుతూ ఉన్నాయి. బట్ సెకండ్ స్థానంలో కొంచెం ఓట్ బ్యాంక్లో 4-5% డిఫరెన్స్ ఉంది కాబట్టి అయ్యే అవకాశాలు చేవెళ్ళే ఉన్నాయి.
అంటే ఇటు అటు కూడా కొంత.
నెక్స్ట్
నెక్స్ట్ మహబూబ్ నగర్,
ఇక మహబూబ్నగర్ గురించి చెప్పాలంటే ఇక్కడ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ గట్టి ఫైట్ ఉన్నప్పటికీ కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కడ విజయం సాధించే అవకాశాలు క్లియర్గా కనిపిస్తున్నాయి. సెకండ్ స్థానంలో బీజేపీ కొనసాగుతూ ఉంది. ఇక నాగర్ కర్నూలు కూడా ఇక్కడ కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ మంచి పోటీ గట్టిగా ఉన్నప్పటికీ ఇక్కడ కాంగ్రెస్
ఎందుకంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వర్సెస్ మల్లు రవి.
అభ్యర్థి విజయం సాధించే అవకాశాలు క్లియర్గా ఓట్ బ్యాంక్ పరంగా చెప్పాలంటే కాంగ్రెస్ నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లాలో రెండు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ అనేది విజయం సాధించబోతుంది.
రేవంత్ రెడ్డి సొంత జిల్లా ఉమ్మడి పాలమూరులో
ఇక నల్గొండకు వచ్చేసరికి ఇక్కడ నల్గొండ కూడా Congress అనేది టాప్ 3 మెజారిటీ స్థానంలో ఏదైనా ఉంది అంటే నల్గొండ ఒకటి. అండ్ భువనగిరి వచ్చేసి ఇక్కడ కాంగ్రెస్ మొదటి స్థానంలో కొనసాగుతుంది, సెకండ్ స్థానంలో బీజేపీ కొనసాగుతుంది. బట్ సుమారు 1,00,000 1.5 లక్షల మెజారిటీతో కాంగ్రెస్ గెలిచే అవకాశాలు అయితే క్లియర్గా కనపడుతూ ఉన్నాయి. అండ్ వరంగల్కి వచ్చేసరికి కొంచెం ఇక్కడ ఈక్వేషన్స్ రోజు రోజుకు మారుతూ ఉన్నాయి. ఇక్కడ బీజేపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆరూరి రమేష్ యొక్క గ్రాఫ్ అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ప్రస్తుతానికి కాంగ్రెస్ గ్రాఫ్ ముందు ఉన్నప్పటికీ, అంటే ఓట్ బ్యాంక్ ప్రకారంగా కాంగ్రెస్ ముందున్నప్పటికీ బీజేపీ గ్రాఫ్ అనేది డైలీ పెరుగుతూ, అంటే రోజు రోజుకు పెరుగుతుంది. ఇక్కడ ఈక్వేషన్స్ అనేది తారుమారే అవకాశాలు అయితే కొంచెం క్లియర్గా కనబడుతున్నాయి.
అంటే ఏంటి, కాంగ్రెస్ గ్రాఫ్ ఉంది, వేవ్ ఉంది, కానీ ఎందుకు వెనకంజలో పడుతుంది?
అంటే అక్కడ అభ్యర్థి అనేది బీఆర్ఎస్ నుంచి పోటీ టికెట్ ప్రకటించిన తర్వాత పోటీ చేయనని చెప్పేసి మళ్ళీ కాంగ్రెస్లో పోయి కాంగ్రెస్ నుంచి టికెట్ తీసుకోవడం అనేది కొంచెం అక్కడ ఓటర్లు జీర్ణించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. బట్ కాంగ్రెస్కి బలమైన ఓట్ బ్యాంక్ ఉన్న పార్లమెంటు వరంగల్ ఒకటి.
అవును,
అయితే ఓట్ బ్యాంక్ బలంగా ఉన్నప్పటికీ కొంచెం ఆరూరి రమేష్కి అయితే ఈక్వేషన్స్ కొంచెం పాజిటివ్గా వెళ్తూ ఉన్నాయి. ఈ ఉన్నారు మీ 8 రోజుల్లో ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తన బలాన్ని ప్రదర్శించలేకపోతే మాత్రం 100%
కానీ ఆరూరి రమేష్ కూడా బీఆర్ఎస్ నుంచి పోయిన క్యాండిడేట్,
అండ్ బీఆర్ఎస్ నుంచి పోయిన క్యాండిడేటే. బట్ ఇక్కడ కంపేర్ చేసేది అంటే కావ్య ఎవరైతే కడియం కావ్య ఎవరైతే ఉన్నారో కొంచెం నమ్మకాన్ని కూడా జరిగింది.
నమ్మకం నిలబెట్టుకోలేకపోయారు.
దానివల్ల ఏమవుతుందంటే కొంచెం అరూరి రమేష్కి కొంచెం గ్రాఫ్ పెరిగినప్పటికీ కాంగ్రెస్ ఓట్ బ్యాంకు పూర్తి స్థాయిలో ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు అయితే తక్కువ ఉన్నాయి. సో అవకాశాలు మాత్రం నిండుగా కాంగ్రెస్కు ఉన్నాయి. ఈ 8 రోజులు ఈ వరంగల్లో జరగవచ్చు.
ఏదైనా జరగచ్చు. సో ఇక నెక్స్ట్ రిమైనింగ్ మహబూబాబాద్ అండ్ ఖమ్మం.
ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు 7 నియోజకవర్గాలు ఖమ్మం పార్లమెంటు, మిగిలిన 3 నియోజకవర్గాలతో కలిపి వరంగల్ 4 నియోజకవర్గాలు కలిపి మహబూబాబాద్ పార్లమెంట్ అనేది ఇక్కడ ఏర్పడింది. ఇక్కడ మహబూబాబాద్, ఖమ్మం 2 పార్లమెంట్లు కూడా ఈసారి కాంగ్రెస్ తన ఖాతాలో వేసుకో అవకాశాలు క్లియర్గా ఉంటున్నాయి. అండ్ టాప్ 1 మెజారిటీలో ఖమ్మం ఉండే అవకాశాలు ఉన్నాయి. 100% ఏంటంటే ఓవరాల్గా అంత మేర ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పూర్తి స్థాయిలో ఉంది.
పొంగులేటి హవా అంత మేర కనిపిస్తుంది.
అండ్ భారీ మెజారిటీ అంటే 17 పార్లమెంట్లలో కూడా వచ్చే మెజారిటీలో మొదటి స్థానంలో ఖమ్మం ఉండబోతుంది.
ఓకే, సో ఓవరాల్ గా చూసుకుంటే బీజేపీకి ఎన్ని, కాంగ్రెస్కి ఎన్ని, బీఆర్ఎస్కి ఎన్ని?
ఇక ఫైనల్గా చెప్పాలంటే ఇప్పుడు మనం రాజేష్ గారు ఓవరాల్గా బీజేపీకి అయితే 4 నుంచి 5 స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇందాక టైట్ ఫైట్ అనుకున్నాం కదా. కాంగ్రెస్కి వచ్చేసరికి 10 నుంచి 11 స్థానాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక బీఆర్ఎస్కి 0 నుంచి 1 స్థానం వచ్చే అవకాశం ఉంది.
ఆ ఒక్కటి మెదక్ అయ్యే అవకాశం ఉంది.
ఆ ఒకటి మెదక్ అయ్యే అవకాశం ఉంది. లాస్ట్కి ఎంఐఎం వచ్చేసి హైదరాబాద్ ఒక స్థానం వచ్చే అవకాశం అయితే క్లియర్గా కనిపిస్తుంది.
సో మొత్తం మీద 17లో కాంగ్రెస్ వేవే కొనసాగే అవకాశం ఉంది. ట్రెండ్ అయితే కాంగ్రెస్కే ఉంది.
కాంగ్రెస్ డబుల్ డిజిట్ అయితే కాంగ్రెస్కి రాబోతుంది 100%.
Thank you Mukesh గారు. సో ఇది మొత్తంగా 17 పార్లమెంట్లో కూడా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గాలి బలంగా వీస్తోంది. డబుల్ డిజిట్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం పెట్టుకుందో కాంగ్రెస్ పార్టీకి మాత్రమే డబుల్ డిజిట్ సాధ్యమయ్యే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి 14 లక్ష్యంగా కొట్లాడుతున్నటువంటి సందర్భంగా 10 నుంచి 12 స్థానాలు పక్కాగా కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఇప్పుడు రాబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఉంది అనేది Chanakya Strategies యొక్క సంచలన రిపోర్ట్. సో ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ రాజకీయ అభిప్రాయాలను కూడా ఏ ఏ పార్లమెంట్లో ఎవరెవరు గెలుస్తారు, ఏ ఏ పార్టీకి ఎంత మెజారిటీ రాబోతుంది, స్థానికంగా మారుతున్నటువంటి రాజకీయ సమీకరణం, ఇవన్నీ కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.